ప్రస్తుత తరుణంలో యువత ఉద్యోగాల కోసం పట్టణాలు, నగరాల బాట పడుతున్నారు. అయితే దానికి చెక్ పెట్టి గ్రామీణ యువతకు ఉపాధి కల్పించడమే లక్ష్యంగా స్వామి రామానంద తీర్థ సంస్థ ముందుకు సాగుతోంది. కుట్టు మిషన్, అల్లికలు, మగ్గం వర్క్తో పాటు వివిధ అంశాల్లో తర్ఫీదు ఇస్తూ కుటీర, చిన్న తరహా పరిశ్రమలు పెట్టుకునేందుకు ప్రోత్సహిస్తోంది. చదువు పూర్తి చేసుకొని ఇక్కడకు వస్తే చాలు ఉపాధి మార్గం చూపిస్తోంది.
జాతీయ విద్యా విధానం కింద పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రామానంద తీర్థ గ్రామీణ సంస్థను మంజూరు చేయగా పంతొమ్మిది వందల తొంభై ఐదులో మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు చేతుల మీదుగా ప్రారంభమైంది. అది మొదలు గ్రామీణ యువతకు మార్గనిర్దేశం, పరిశోధనలకు ప్రోత్సాహం, సూక్ష్మ ప్రణాళికలు, నైపుణ్యాభివృద్ధి, మహిళా సాధికారత దిశగా నిర్విరామంగా పనిచేస్తోంది ఈ సంస్థ. ఎంతో మంది నిరుద్యోగులను ఉన్నత శిఖరాలకు తీసుకెళ్తూ ముందుకు సాగుతోంది. యాదాద్రి జిల్లా జలాల్పూర్లో గ్రామీణ అభివృద్ధి విభాగం ద్వారా ఇక్కడ ఎంతో మందికి ఉచితంగా శిక్షణ ఇచ్చి ఉపాధిని కల్పిస్తున్నారు. యువతకు ఉపాధి కల్పించడమే లక్ష్యంగా టైలరింగ్, మగ్గం, embroidery, fabric painting, fashion dress designing, beautician, makeup, mehndi, D T P, accounts, computer hardware తదితర కోర్సుల్లో మహిళలకు వృత్తి నైపుణ్యాలను తర్ఫీదు ఇస్తున్నారు. శిక్షణ కాలంలో భోజన, వసతి సౌకర్యం కూడా కల్పిస్తున్నారు. కుట్టు మిషన్, అల్లికలతో పాటు వివిధ అంశాలపై శిక్షణ పొందుతున్న వీరంతా గ్రామీణ యువతులే. చదువులు పూర్తి చేసుకుని కొలువుల కోసం ఎదురుచూస్తున్న వారే. సరైన అవకాశాలు లేకపోవటంతో ఉద్యోగాల కోసం నగరాలు, పట్టణాలకి వెళ్తున్నారు. అలాంటి వారికి సొంత జిల్లాల్లో గ్రామీణ సంస్థ ఆధ్వర్యంలో స్వయం ఉపాధి శిక్షణ ఇస్తున్నారని చెబుతున్నారు.
నేను మగ్గం వర్క్ ఇప్పుడు ఇక్కడ నేర్చుకుంటున్నాను, బేసిక్స్ నేర్చుకుంటున్నాను. సో బేసిక్స్ వచ్చేసి నాకు ఈజీ మెథడ్లో మేడం చెప్తున్నారు. సో ఇప్పుడు నేను బ్లౌజ్ కూడా వేయగలుగుతున్నాను. మా పైన మాకు కాన్ఫిడెన్స్ వచ్చే విధంగా మేము ఇక్కడ నేర్చుకున్నాము. టైలరింగ్ అండ్ బొటిక్ రెండు కలుపుకొని షాప్ పెడదామని అనుకుంటున్నాను.
మగ్గం క్లాస్లో జాయిన్ అయ్యాను ఇప్పుడు నేను. అంటే సిక్స్ మంత్స్ కోర్స్ ఇది మొత్తం. టూ మంత్స్ ఆల్రెడీ నాది అయిపోయింది. అక్కడ ఎంబ్రాయిడరీలో టూ మంత్స్ అయిపోయింది. ఇప్పుడు టూ మంత్స్ మగ్గం, నెక్స్ట్ టైలరింగ్లోకి. ఇప్పుడు మగ్గంలో సగం నేర్చేసుకున్నాను నేను. ఇంకా త్రీ ఫోర్ శాంపిల్స్ అయితే అయిపోద్ది. తర్వాత టైలరింగ్ నేర్చుకున్నాక బయటికి వెళ్ళి సొంతంగా షాప్ పెట్టుకోవాలనుకుంటున్నాను.
ఏ జాబ్ చేసినా టైమింగ్స్ మాత్రం డైలీ జనరల్ డ్యూటీసే ఉంటాయి. సెల్ఫ్గా మనది మనం చేసుకొని మనకు నచ్చినప్పుడు మనం చేసుకొని మంచి డబ్బులు సంపాదించుకోవచ్చు అని ఇది నేర్చుకుంటున్నాం. దీని తర్వాతకి దీని మీదనే ఏదైనా ఒకటి చేసుకోవాలని అనుకుంటున్నాం సార్.
కోర్సును బట్టి శిక్షణ కాలపరిమితిని నిర్ణయిస్తారు. శిక్షణ అనంతరం సర్టిఫికెట్ అందజేస్తారు. అనుభవం కలిగిన శిక్షకులతో క్లాసులు, ప్రాక్టికల్స్ నిర్వహిస్తారు. కస్టమర్లతో ఎలా మాట్లాడాలి అనే మెలకువలతో పాటు వ్యక్తిత్వ వికాస తరగతులు కూడా చెబుతున్నారు. ఇక్కడ మహిళలే శిక్షణ ఇవ్వడంతో మరింత వేగంగా నేర్చుకుంటున్నామని చెబుతున్నారే యువతులు.
ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఫ్యూచర్ బాగుండాలన్నా, అందరూ మనల్ని రెస్పెక్ట్ చేయాలన్నా కూడా ఇలాంటివి నేర్చుకొని ఒక బిజినెస్ చేసి, ఆమె నేర్చుకోవడంతో పాటు ఇంకా తనతో ఉన్న వాళ్ళు, తన ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అలా నేర్పించడం వల్ల ఆ బిజినెస్ కంటిన్యూ అవుతుంది, తను రెస్పెక్ట్ అనేది పెరుగుతుంది, మనీ అనేది వస్తుంది.
బయట మనంతలో మనం బ్రతకడానికి ఇది ఉపయోగపడుతుంది కాబట్టి నేను ఈ కోర్సు నేర్చుకోవడం జరుగుతుంది. దీనివల్ల నాకు ఎంతో కొంత ఆదాయం రావడంతో మెరుగైన జీవితాన్ని గడపగలుగుతున్నాను.
బయట కూడా అమౌంట్ పెట్టి నేర్చుకున్నాను, ట్వంటీ ఫైవ్ థౌజండ్ పెట్టి రీసెంట్గా నేర్చుకున్నాను. కానీ నాకు అప్పుడు ఇక్కడ తెలియదు, ఇక్కడ మనకు పెడుతున్నారని ఆపర్చునిటీ ఉందని తెలియదు. నేను నేర్చుకుని వచ్చిన వన్ మంత్కి ఇక్కడ స్టార్ట్ చేశారు. ప్రతిదీ కూడా మనకు మేడం దగ్గరుండి ఎన్నిసార్లు మనం ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అక్కడ నేర్చుకున్న అమౌంట్ పెట్టి నేర్చుకున్న దానికంటే నాకు ఇక్కడైతే హండ్రెడ్ పర్సెంట్ ఇంకెక్కువ నాకు ప్రాక్టీస్ అయ్యింది. దీనివల్ల నాకు ఫ్యూచర్ కూడా చాలా బాగుంటుంది. నేను ఇక్కడికి వస్తున్నా కూడా నేను ఆర్డర్స్ చేసుకోగలుగుతున్నాను. నా మీద నాకు ఫస్ట్ కాన్ఫిడెన్స్ లెవెల్ బాగా పెరిగింది.
కోర్సుల్లో భాగంగా మేకప్, హెయిర్ స్టైల్, స్కిన్ కేర్తో పాటు వివిధ అంశాలపై శిక్షణ ఇస్తున్నామని చెబుతున్నారు ట్రైనర్లు. చీర, లెహెంగా, ఇతర బ్రైడల్ డ్రెస్సులను ఎలా ధరించాలనేది నేర్పుతున్నామన్నారు. బ్యూటీషియన్ కోర్సు పూర్తి చేసిన తర్వాత సొంతంగా పార్లర్ ఏర్పాటు చేసుకునేలా ప్రోత్సహిస్తామని వివరించారు.
నాకు ఇందులో చాలా ఇంట్రెస్ట్ ఉంది, సో అందుకే వచ్చాను ఇక్కడికి. బ్యూటీషియన్లో కూడా ల్యాక్స్లో సంపాదించవచ్చు, సో అందుకే నేను ఇక్కడ బ్యూటీషియన్ ఎంచుకున్నాను.
బయట నేను యాక్చువల్గా ఒక ఫిఫ్టీ థౌజండ్ పెట్టి మేకప్ది నేర్చుకున్నాను. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఫ్రీ కోర్స్ అన్ని వాళ్ళే ఇస్తున్నారు, మంచిగా నేర్పిస్తున్నారు అని చెప్పడం వల్ల నేను ఇక్కడికి వచ్చినాను. నేను మెహందీ క్లాసెస్ ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఇక్కడ మెహందీ క్లాసెస్ కూడా చెప్తున్నారు. దానికి ఇంకా కొంచెం ఎక్స్ట్రా మనీ జనరేట్ చేసుకోవడానికి కూడా మంచిగా ఉంటుంది.
బేసిక్ బ్యూటిషియన్ కోర్స్ అనేది రెండు నెలల కోర్స్. ఇది threading, bleaching, facials, mehndi, pedicure, manicure, sari draping, wax ఇలా వీటిలో ట్రైనింగ్ ఇస్తాము. దీని తర్వాత అడ్వాన్స్ లెవెల్లో ట్రైనింగ్ ఇస్తాము. అది మూడు నెలల కోర్స్ ఉంటుంది. దాంట్లో ఇక్కడ బేసిక్లో నేర్పించినవే అక్కడ మిషనరీతో ఉంటుంది అన్ని. అయితే ఇక్కడ వచ్చిన ప్రతి స్టూడెంట్ కూడా ఏది తెలియని వాళ్ళు వస్తారు. వచ్చినా కూడా ఇది నేర్చుకుని వాళ్ళు ఏంటంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడం అనేది జరుగుతున్నది. ఇంకా వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేటివి ఎక్కువ పెరుగుతాయి.
ప్రస్తుతం ట్రెండ్ తగ్గట్టు వివిధ రకాల కోర్సులు నేర్పుతున్నామని చెబుతున్నారు టైలరింగ్ శిక్షకురాలు. వీటి గురించి ఏం తెలియకపోయినా సరే సొంత కాళ్లపై నిలబడేలా ప్రోత్సహిస్తామన్నారు. శిక్షణ తర్వాత సొంతంగా దుకాణాలు ఏర్పాటు చేసుకుని స్వయం ఉపాధి పొందుతూ మరికొంతమంది మహిళలకు అవకాశాలు కల్పిస్తామని చెబుతున్నారీ యువతులు.
ఫ్యాషన్ డిజైనర్, టైలరింగ్ రెండు నేర్చుకున్నాను. షాప్ పెట్టుకొని ఇంకా నలుగురికి ట్రైనింగ్ ఇవ్వాలి అనుకుంటున్నాను. ఇంకా ఇద్దరు ముగ్గురికి పని కల్పించాలి అని అనుకుంటున్నాను.
నేను టైలరింగ్ కోసం వచ్చాను. నాకు ఇది కొంచెం ఇంట్రెస్ట్ అనమాట, అందుకే వచ్చాను నేర్చుకోవడానికి. కంప్లీట్ అయిన తర్వాత నేను షాప్ పెట్టుకొని ఇతరులకు కూడా ఉపాధి కలిగించాలని అనుకుంటున్నాను.
లేటెస్ట్ ఫ్యాషన్ డిజైనింగ్ కూడా వీళ్ళకు కొత్త కొత్త డిజైన్స్ ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా వీళ్ళకు నేర్పించడం జరుగుతుంది. బ్లౌజెస్లో కూడా ఇప్పుడు ప్రిన్సెస్ కట్ అని, బోట్ నెక్ అని, డిజైన్ నెక్స్ అని, బ్యాక్ అండ్ ఫ్రంట్ ఓపెన్స్ ఇవన్నీ చూపించడం జరుగుతుంది. ఇంతకుముందు ఓన్లీ టైలరింగ్ చేసిన పిల్లలు ఒక పదివేల వరకు సంపాదిస్తుండే. ఇప్పుడు ఫ్యాషన్ డిజైనింగ్ నేర్చుకున్న తర్వాత, బ్లౌజ్ మేకింగ్ నేర్చుకున్నాక ఒక్కొక్క స్టూడెంట్ వచ్చేసి ఫార్టీ టు ఫిఫ్టీ థౌజండ్ వరకు వస్తుందండి వాళ్ళ ఇన్కమ్.
గ్రామీణ యువతలకు కుట్లు, అల్లికలు, బ్యూటిషియన్తో పాటు కంప్యూటర్ నైపుణ్యాల్లోనూ శిక్షణ ఇస్తున్నారు. స్పోకెన్ ఇంగ్లీష్, పరిశోధనలు, నైపుణ్యాభివృద్ధి, ఉద్యోగాలకు ఎలా సన్నద్ధం కావాలనే అంశాల గురించి చెబుతున్నారు. కోర్సులు పూర్తి చేసుకున్న తర్వాత ప్రముఖ కంపెనీల్లో కొలువులు సాధిస్తామని ధీమాగా చెబుతున్నారీ విద్యార్థినులు.
టాలీ కోర్స్ నేర్చుకోవడానికి వచ్చాను. ఇక్కడ ఫెసిలిటీస్ అన్నీ చాలా బాగున్నాయి. ఈ course complete three and half months ఉంటుంది. ఈ కోర్స్ కంప్లీట్ అయిన తర్వాతకి నేను అకౌంటెంట్గా జాబ్ చేయాలనుకుంటున్నాను.
ఇక్కడ బేసిక్ కంప్యూటర్తో పాటు ఎంఎస్ ఆఫీస్ నేర్పిస్తారు. Spoken English, soft skills, life skills అన్నీ నేర్పుతారు. ఇంటర్వ్యూస్కి ముందే ఎలా అటెండ్ అవుతామో అది వాటికి కూడా ప్రిపరేషన్ ఇస్తారు. కొంతమంది స్టడీ ఆపేస్తారు, వాళ్ళకి మాత్రం చాలా యూజ్ అవుతుంది ఇది.
పద్దెనిమిది ఏళ్ళు రాగానే పెళ్లి చేసి పంపించేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాకుండా వాళ్ళు ఇంటర్ తర్వాత స్వామి రామానంద తీర్థాలో కంప్యూటర్ కోర్స్ నేర్చుకొని చిన్న చిన్న జాబులు చేయడానికి అవకాశం ఉంది. వీళ్ళకి వచ్చేసి ఇక్కడ కంప్యూటర్ బేసిక్స్ తో పాటు ఇంగ్లీష్ మరియు ఇంటర్వ్యూ స్కిల్స్ కూడా నేర్పిస్తున్నాము. దీని ద్వారా వీళ్ళకి data entry operator, clerk, office assistant ఇలాంటి జాబ్స్ వస్తున్నాయి. వీళ్ళ కాళ్ళ మీద వీళ్ళు నిలబడడానికి అవకాశం ఉంటుంది.
శాస్త్రీయ శిక్షణ, సాంకేతిక పరిజ్ఞానం ఉంటే ఉపాధి అవకాశాలు సులువుగా వస్తాయని చెబుతున్నారు సంస్థ నిర్వాహకులు. గ్రామీణ యువత ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నారు.